Hi, welcome to Suguna's vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ టేస్ట్ ఉండే గరం మసాలా ఎలా చేసుకోవాలో చూద్దామా?
ఈరోజు కూరలో మనం చికెన్లో, ఫ్రైల్లో అన్నిట్లో గరం మసాలా వేస్తాం కదా, అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక వెల్లుల్లిపాయ ఎన్ని ఉన్నాయంటే ఇవి చూడండి, అన్ని లవంగాలు, ఒక చెక్క, ఇవి వచ్చి యాభై గ్రాములు ధనియాలు తీసుకున్నాను. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. వీటిని దోరగా ఇలా వేపుకోవాలి. వీటి వల్ల ఎలాంటి వేడి చేసిద్ది అలా అంటారు, కానీ ఎలాంటి నష్టము ఉండదు. మనకి హెల్త్కి కూడా ఇవన్నీ చాలా మంచిదన్నమాట. ఎంత వేస్తాం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తాం. బెండకాయ ఇగురు, దొండకాయ, దొండకాయలు వేయము, బెండకాయ, వంకాయ, చికెను, ఫిష్ ఫ్రై ఇలాంటి వాటిలో, కోడిగుడ్డు ఇగురు ఇలాంటి వాటిలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఉన్నాము చల్లారిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి పౌడర్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అది చల్లారి ఈలోపు వెల్లుల్లిపాయలు ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇన్ని రెబ్బలు వేస్తే సరిపోతుంది అన్నమాట. ఇంకా ఎక్కువ వేసుకుంటే కనుక అది పౌడర్ లాగా రాదు, చుద్దల్లే ఉంటుంది, అది వేసుకోవడానికి బాగోదు. చల్లారిపోయింది. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం దీంట్లో. చూసారు కదా, ఇలా వచ్చింది వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత కూడా చక్కగా గుమగుమలాడుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా కనుక కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నారంటే ఇట్లా కూరలో చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రెండు నెలలు ఉన్నా కూడా ఏం కాదు, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను.